ఒక్కసారి గట్టిగా. ఓకే అన్నయ్య, కొంచెం ఇలాగ వచ్చారు ఇలాగ ఫ్రీగా వేడివేడిగా యూ షేప్ గా నిలబడండి. యూ ఆకారం, U shape, U shape. Sarpanch గారు కొంచెం వెనకలికి వెళ్ళండి. ఓకే
మందు బాబులం మందు బాబులం మందు.
రే okay, thank you. And అన్నయ్య నీ పేరు? ఒక్కసారి రండి మీరు ఒక్కసారి ప్లీజ్. అండ్ సార్ గారికి ఒక్కసారి గట్టిగా విశేష చేయాలని ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాం. ఎందుకంటే సార్ గారికి ఎందుకు క్లాప్స్ కొట్టమంటున్నానంటే ఒక 5,000 లోపలికి వెళ్ళాలంటే ఇలాంటి సార్ రైతు బిడ్డ ఉంటేనే మనకి 5,000 లోపలికి వెళ్తారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ రైతు బిడ్డ గారికి. Thank you so much అండి, thank you. Okay, hi sir, మీ పేరు? నాగరాజ్ గారు. బాగా కాట్లు ఇస్తారేంటి? ఓకే, తర్వాత చెప్తారా? Okay done. Okay, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? హైదరాబాద్. మీరేం చేస్తుంటారు? సాఫ్ట్వేర్. ఓకే, హాయ్ సార్, మీ పేరు? జగన్నాథ్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? హైదరాబాద్. ఏం చేస్తుంటారు? సెక్యూరిటీ సూపర్వైజర్గా పనిచేస్తుంటారు. నీ పేరు ఏం పేరు తమ్ముడు? అన్నయ్య గణేష్. అండ్ ఎక్కడి నుంచి వచ్చావు? కర్నూలు. ఏం చేస్తుంటావు? బీటెక్ ఫైనల్ ఇయర్ స్టార్టింగ్. ఓకే అన్నయ్య, మీ పేరు? శ్రీకాంత్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు అన్నయ్య? వరంగల్. ఏం చేస్తుంటారు? సాఫ్ట్వేర్. సార్ సర్పంచ్ గారు, మీ పేరు? సుబ్బారెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చారు? కర్నూలు. ఏం చేస్తుంటారు? వ్యవసాయం. ఒక్కసారి గట్టిగా క్లాప్. ఓకే సార్, మీ పేరు? సంతోష్ గారు. సో మొత్తం సంతోషంగా ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పాల్వంచ నుంచి వచ్చారు, మన లోకల్. అండ్ ఏం చేస్తుంటారు? బిజినెస్ అండ్ రిపోర్టర్గా పనిచేస్తుంటారు. ఓకే సార్, మీ పేరు? రామకృష్ణ గారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? ఇల్లందు నుంచి వచ్చారు. ఏం చేస్తుంటారు? వావ్. ఓకే సార్, మీ పేరు? నవీన్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? హైదరాబాద్. మీరేం చేస్తుంటారు? Pharma employee. Okay sir, మీ పేరు? రాజేష్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? నిజామాబాద్. ఏం చేస్తుంటారు? Health department. Oh okay. Hi sir, your good name please? Yogesh గారు. ఫ్రమ్ వేర్ అయ్యో? ఏం చేస్తుంటారు మీరు? బిజినెస్. ఓకే, సో సార్స్ అందరు వచ్చారు, పర్సన్ చేసుకున్నారు. ఇక్కడ సార్స్కి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఓకే, ఇక్కడ సార్లకి ఎందుకు ఇన్వైట్ చేశానంటే అక్కడొక సార్ని, ఇక్కడొక సార్ని, అక్కడొక సార్ని ఎందుకు సెలెక్ట్ చేశానంటే ఈ సార్ల దగ్గర నాకు నచ్చింది ఒకటి ఉంది. అయ్యేటో చూస్తారా? చూడండి ఎలా ఉన్నాయి. ఎందుకు కూడా లాభమే సర్పంచ్ గారు లోపలికి అలాగే. ఓకే, మనకి క్వశ్చన్స్ డాన్స్ అంటూ ఏమి కాదు. No questions, no dance. నేను ఒక వర్డ్ చెప్తాను, ఆ వర్డ్ ఎవరైతే బాగా చెప్తారో వెళ్ళి మీ యొక్క ప్లేసెస్లోని కూర్చోవచ్చు. ఓకేనా? సో ముందుగా హ్యాండ్స్ అందరు కూడా ఇలా పెట్టండి, 2 హ్యాండ్స్ ఎలాగా. అది వర్డ్ చెప్తాను, ఆ వర్డ్ ఎలా అయితే చెప్తానో యాజ్ it గా మీరు అందరూ కూడా అలాగే చెప్పాలి. నేను ఎక్స్ప్రెషన్ ఎలా అయితే ఇచ్చానో మీరందరూ కూడా అలాగే ఇవ్వాలి ఎక్స్ప్రెషన్స్. ఓకేనా? సో ముందుగా అందరు కూడా కలిసి ఎక్స్ప్రెషన్స్ కూడా ఇలాగే ఇవ్వాలి. ఎంజాయ్ అని ఇలాగా ఎక్స్ప్రెషన్ ఎలా అయితే ఇచ్చానో యాజ్ it గా అందరు కూడా అలాగే ఇవ్వాలి. చెప్తేనే వెళ్తారు, లేకుంటే ఇక్కడే ఆగిపోతారు, నాన్ స్టాప్ గా రింగ్ రింగ్ ఇస్తారు. Okay, 3 2 1 let's go.
అండ్ బ్యాక్ సైడ్ వినిపించిందా అసలు ఇంతకు ఎవరికైనా? బ్యాక్ సైడ్ ఎవరికైనా వినిపించింది? ఒక్కసారి ఇలా పెట్టండి, ఒకసారి ఇలా. 1 2 3 ఎంజాయ్. రెండు చేతులు ఒకేసారి రావాలి. సర్పంచ్ గారు లింగ కొంచెం గట్టిగా ఉంది కదా, ఓకే డన్. నీ గురుగారు మీరు ఇప్పుడు ఇలా ఉన్నారంటే అప్పట్లో ఎన్ని గొడవలు దూకుంటారు మీరు. ఓకే, సో బ్యాక్ సైడ్ ఎవరికి వినిపించలేదంట అండి. ఒక్కసారి అన్నయ్య ఇలా తిరగండి మీరు, ఒకరి వెనకాల ఒకరు, ఒకరి వెనకాల ఒకరు, అలా తిరగండి అందరు కూడా. ఒక చిన్న థమ్స్అప్ పెడితే తీద్దామండి. థమ్స్అప్ ఎలా ఉంటుందంటే ముందుగా హ్యాండ్స్ అందరు కూడా ఇలా పెట్టండి, hands right hand. Okay, so left hand ఖాళీగా ఉంది కదా, ఎందుకు ఖాళీగా ఉంచడం? సో లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగా ఉంది కాబట్టి ముందున్న భుజం పైన చేతులు ఇలా పెట్టండి, జేబులో పేరు కాదు, భుజం పైన. ఓకే, సో అందరు కూడా కంటిన్యూ చేయండి అందరు కూడా. ఇది శాట, ఇది బుట్ట, ఇది కాకిరట్ట, శాట శాట, బుట్ట బుట్ట, కాకిరట్ట, అంతే, అంతకు మించి ఏం లేదు. సో ఫ్రంట్ మామిడి ఉంటాడండి, మామిడికి పట్టుకోండి మీరు, భుజం పైన చేయాల పెట్టండి, పైకి కింద కనండి. సో ఫ్రంట్ మామిడి ఎలా అయితే చేస్తారో అలా ఫాస్ట్ గా రౌండ్ తిరగాలి. ఓకే, 1 2 3 ఆరెంజ్ ఒకసారి పైకి కిందకి. సర్పంచ్ గారు
చూడప్పా సిద్ధప్ప, నేను సింహంలా అంటాడు. అది గెడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా.
చూడప్ప సిద్ధప్ప.
చూడప్పా సిద్ధప్ప, నేను సింహంలా అంటాడు. అది గెడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా.
Kiss me, close your eyes, miss me. Close your eyes.
వేసుకో.
ముంతలో కళ్ళు కుదుస్తా ఉంటే ఓ సొక్క ఏసయ్యరా. ఒంటిలో వేడి తన్నేస్తా ఉంటే ఓ పట్టు పట్టెయ్యరా. కళ్ళు కోసం వచ్చినోడు ముద్ద దాచి పెట్టుకోడు, కళ్ళ ముందు అందముంటే కస్సదయ్య తప్పుకోడు, సంబరాలు చేసుకోర సోగ్గాడు చిన్ని నాయనా.
ఒక్కసారి.